అలాంటి ఎంతోమంది బిడ్డలు kcr గారికి అండగా ఉండి ఈ గులాబీ కండవ కప్పుకొని kcr గారిని తోస్తా అంటే, నేను kcr గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నా, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నా, అనేక ఈ రాష్ట్రంలో జరిగిన కీలక ఘట్టాల్లో నేను ముఖ్య పాత్రధారిని. ఇట్లాంటి మంది నాయకులు పోతుంటే, రాజీనామాలు చేసిపోతుంటే, అలాంటి ఒత్తిళ్ల నుంచి 2004లో తన చతురత ప్రారంభమైంది కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకోవడం అనేది. కానీ ఆయనే ఈక్వేషన్ కరెక్ట్ అయింది. 26 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కేంద్రంలో కాంగ్రెస్ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. కేంద్రంలో మనం అధికారంలో చేరాం, రాష్ట్రంలో అధికారంలో చేరాం. ఇంకా తెలంగాణ ఊసులేదు. ఎక్కడ తెలంగాణ? మీరు ఎమ్మెల్యేలు అయ్యారు కదా, మీరు మంత్రులు అయ్యారు కదా, మంచిగా కూర్చోండి, సుఖంగా అనుభవించక వెనకే ఎవరు పుట్టిన తెలంగాణ? ఆ డెవలప్మెంటా, ఆ చేద్దాంతి, కరెంటా, ఆ ఇద్దాంతి, నీళ్ళ, ఆ ఇద్దాంతి, మీరైతే కాస్త సుఖపడండి అని. ఎమ్మెల్యేలుగా గెలిచినాక మంత్రులైనాక రాజీనామాలు చేస్తారండి. ఒక కార్పొరేటర్ని చేయమనండి, ఒక సర్పంచ్ని చేయమనండి, ఓ పార్టీ అధ్యక్ష పదవి చేయమనండి, గ్రామ పార్టీ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తాను. అరే వేదిక మీద వీలపోతే నేను ఉండాలా పోవాలా అంటాను. అలాంటి రోజుల్లో ఎమ్మెల్యేలుగా రాజీనామా ఇప్పించాను. 16 మంది ఎమ్మెల్యేలను గుంజుకోండు వైఎస్ఆర్. ఖబర్దార్, తెలంగాణ లేదు ఏం లేదు, మూసుకోండి అని అన్నాడు. మంత్రులతో రాజీనామా ఇప్పించాడు kcr గారు, ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు. తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశాడు 2006లో, ఎంపీగా రాజీనామా చేసాడు. చేస్తారానండి? సాధ్యమేనా? ఈ రోజుల్లో మీరు వెతకండి, ఏ నాయకులు కష్టపడి జీవితకాలం అంతా కొట్లాడి రాజకీయాలు చేసి సాధించుకున్న పదవికి రాజీనామా చేయాలంటే ఎంత అలల్లాడిపోతారో, ఎంత విలవిలలాడుతారో మీరు చూడండి. kcr గారు తను చేయడమే కాదు, తన వాళ్ళని చేయించిందంటే ఎంత సాహసవంతుడు చేశాడు. ఈ కాంగ్రెస్ ఇయర్ అని తేలిపోయింది. ఈ కాంగ్రెస్ ఉన్నంత కాలం కాదని 10 ఏళ్ళు గోసపుచ్చుకున్నారు. 2009లో మళ్ళీ మహాకూటమి సమైక్యవాదాన్ని వినిపించే కరడు కట్టిన తెలుగుదేశంతో జై తెలంగాణ అనిపించి ఢిల్లీకి ఉత్తరం ఇప్పించి కరడు కట్టిన సమైక్యవాదాన్ని వినిపించిన సిపిఎం తోటి కూడా జై తెలంగాణ అనిపించి సిపిఐ తోటి అనిపించి మహాకూటమి ఏర్పరిచి తెలంగాణ రాష్ట్ర సాధనకి ఇది ఒక మార్గం అనుకుంటే ఓడించారు కదా. మళ్ళా తెలంగాణ ఇవ్వని అదే కాంగ్రెస్ని గెలిపించారు. ఏ ఈటెల రాజేందర్ కూసోవా, నీ తల ఏడబెట్టుకుంటావు, నువ్వు పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఎంతమంది, నువ్వు గెలిచింది ఎంతమంది, బుద్ధి లేదు, కూర్చోన్నాడు వైఎస్ఆర్.
అట్లాంటి వైఎస్ఆర్నే ఈ రాష్ట్రంలో మళ్ళా గెలిపించారు, మా కూటమిని ఓడించారు. మళ్ళీ kcr గారు రోడ్డు మీద పడ్డారు. మళ్ళీ ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు. మళ్ళీ 2010లో ఉప ఎన్నికలు, మళ్ళా ఉప ఎన్నికలలో ఎంతమంది 16 మందిని నిలబెడితే 8 మంది. ఏది 2008లో రాజీనామా చేశారు, సగం పోయినాయి. 2010లో మళ్ళా మనం కూడా గెలవలే. ఎన్నిసార్లు రాజీనామాలు, ఎన్నిసార్లు ఉప ఎన్నికలు, ఎన్నిసార్లు ఈ మెప్పించాలంటే చిన్న విషయమా? ఆయన వ్యక్తిత్వాన్ని మాట్లాడడం, ఆయన క్యారెక్టర్ మీద మాట్లాడడం, ఆయన డబ్బులు ఉద్యమం కోసం అక్కడక్కడ అప్పులు తీసుకుంటే మొత్తం కోట్లాది రూపాయలు కమాయించుకుంటుండని. ఆయన సొంత ఇల్లు ఒకటే ఒక్క ఇల్లు హైదరాబాద్ ఆయనకుంది, నందినగర్లో ఇప్పుడున్న ఇల్లు. దాన్ని 4 సార్లు మార్టిగేజ్ చేసాం. మార్టిగేజ్ చేసి ఇంటి ముందు గొడవ చేసే అప్పులకి మళ్ళీ ఇవ్వడం. kcr గారు ఉన్న ఇల్లు లేకపోతే ఎట్లా అని మళ్ళీ కొంతమంది కలిసి మళ్ళా ఆ అప్పు తెచ్చి మళ్ళీ ఇల్లు ఇవ్వడం. ఈ రకంగా ఆయన చేసిన త్యాగఫలం ఎన్ని రాజకీయ పార్టీలు, 31 రాజకీయ పార్టీలు ఢిల్లీలో ఎక్కని మెట్టలేదు, దిగని మెట్టలేదు, ఎన్నిసార్లు ఎక్కి ఎక్కి వాళ్ళతో ఉత్తరాలు తీసుకుంటే ఆఖరికి ఇక కాదుగా నేను సావా kcr సావా తెలంగాణ వచ్చుడో తేల్చాలని దీక్షా దివస్ 29న ప్రారంభిస్తే డిసెంబర్ 9న ప్రకటన వచ్చింది. వచ్చిన ప్రకటన తర్వాత జరిగిన విషయాలు మీకు తెలుసు కదా. ఎంతమంది రాజీనామాలు, సెన్సెక్స్ లాగానే ఉయ్యన లేసుడు. 20 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 30 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 50 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, 70 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, మొత్తం రాజీనామాల కార్యక్రమం. అమ్మా అని మళ్ళీ ఏమైంది, మళ్ళా డిసెంబర్ 23వ తారీఖు నాడు తిరుగు ప్రకటన. మేము అన్నాం డిసెంబర్ 9న కానీ బాగా వ్యతిరేకత వస్తుంది కనుక, హింసాత్మక పరిస్థితులు ఉన్నాయి కనుక, లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది కాబట్టి, రాజ్యాంగ సంక్షోభం ఏర్పడుతుంది కాబట్టి మేము పునరాలోచన చేస్తామని మళ్ళీ ప్రకటన.